Hi friends, welcome to my channel Tenali Pilla vlogs. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజైతే ప్రసాదాలు ఒకటికి అయిపోయినాయి. ఫుల్ వీడియో తీద్దాము అనుకున్నాను, కానీ ఇంకా రెగ్యులర్గా ప్రసాదాలు అవి స్టార్టింగ్ నుంచి ఎప్పుడు చూపిస్తున్నాను కదా అనేసి అయితే ఈ రోజు తీయలేదనమాట. అది కాక లాంగ్ కూడా అవుతుంది కదా అనేసి ఈ రోజు మేము బొమ్మ తీసుకొని రాలేదు. ఎందుకంటే మొన్న నేను ఫుల్ వీడియో పెట్టాను కదా, కన్నయ్య నేను ఇద్దరం చేసి కొంచెం పర్లేదు బాగానే వచ్చింది అనిపించింది. అందుకనే ఈ రోజు కూడా ఇంట్లో నేనే ట్రై చేద్దాము అనేసి మొన్నటికన్నా ఇంకా బెస్ట్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇదిగో పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఫుల్ వీడియో అయితే చూపాను, కానీ ఎలా చేస్తాను ఏంటి అనేది మొన్న కలిపినట్టే సేమ్ పిండి కూడా కలిపాను. ఈరోజు కొంచెం బెటర్గా ట్రై చేస్తాను అనమాట. ఫుల్ వీడియో చేసేది చూపాను, కానీ చేశాక ఓవరాల్ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దురు. అంతలోకైతే మీరు
Black colour.
మా కన్నయ్య కలర్స్ ఇవి ఉన్నాయన్నమాట. కుదిరితే ఓవరాల్ లుక్కి కొంచెం ఆడాడేమన్నా వేద్దాము అన్నట్టు తీసుకున్నాను.
నాకు పింక్ కావాలి.
అని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికి అయిపోయాక మళ్ళీ కలుసుకుందాం. ఈ ప్లేట్లో అయితే చేస్తున్నాను.
Green colour, black colour, brown, light, dark, మీద bus colour, white, white colour, white colour, pink colour, red colour,
ఈ plate plate అంతే పెడదాము అని. మాకైతే ఫుల్గా వాన పడుతుంది అనమాట. మీకు పడుతుందా లేదా comment చేసేసేయండి.
dark colour, white,
నిన్న నైట్ నుంచి పడతానే ఉంది వాన అయితే, అస్సలు ఆగలేదు.
pink colour, red colour.
ఇప్పుడు కూడా చాలా బాగా పడుతుంది అనమాట.
నువ్వు colour
నానేం చెప్పాడు కలర్
dark, dark pink colour, brown colour, black, dark brown, dark brown colour, white colour, pink colour, red colour, dark, dark pink colour, brown colour, white, white colour, blue colour.
బాగా వచ్చింది కదా, లాస్ట్ టైం కన్నా కొంచెం బాగానే వచ్చింది అనుకున్నాను. ఇంక ఇంట్లో ఉన్న కలర్స్తో లైట్గా ఇలా చేసాను అనమాట. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ చేసేసేయండి. పెడదాం పూజ గదిలో వచ్చేసేయండి దీన్ని అయితే ఇంకా.
ఇంకా ఫైనల్గా ఇలా పూజ గదిలో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నేను బొమ్మ చేస్తున్న గ్యాప్లో మా బావ అయితే ఇలా మొత్తం సెట్ చేసేసారు ఫ్లవర్స్తో, అంతే మామిడి తోరణాలతో. ఎలా అనిపించింది కమెంట్ చేయండి. మాకున్న చిన్న ప్లేస్ పూజ గది బల్ల మీద ఇలా చేసుకున్నాం అనమాట. కింద పెట్టొచ్చు ఇంకా, కానీ కన్నయ్య కదిలిస్తాడేమో అని పైన పెట్టేస్తామన్నమాట. ఎప్పుడు చిన్నపిల్లడు కదా తెలియదు అనేసి అయితే, అందుకని ఇలా పూజ గదిలోనే చిన్న ప్లేస్లో ఇలా మంచిగా సెట్ చేసేసాం. ఎలా అనిపించింది కమెంట్ చేసేసేయండి. ఇంక ఇప్పుడు పూజ ఒక్కటే చేయాలన్నమాట. ఇంకా కన్నయ్య బుక్స్ అయితే బొట్లు పెట్టడం మర్చిపోయాను. ఎప్పుడు మేము ఫస్ట్ నుంచి ఇట్లా కన్నయ్య బుక్స్కి బొట్లు పెడతానమాట. నా చిన్నపిల్లప్పటి నుంచి మా నాన్న ఇలా బొట్లు పెట్టేవాళ్ళు. మీరు పెడతారా లేదా ఇంతకీ కమెంట్ చేసేసేయండి. నా బుక్స్కి మా అక్క బుక్స్కి కంపల్సరీగా బొట్లు అయితే పెట్టేవాళ్ళు అనమాట వినాయక చవితికి. అంతే, నేను కూడా కన్నయ్య బుక్స్కి అయితే పెడతాను. అందుకని ఇంకా కన్నయ్య బుక్స్ కూడా పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టి పూజ చేసేసేయడమే అనమాట. ఇంకా పూజ స్టార్ట్ చేసేయడమే. అంటే కన్నయ్యకి ఎక్కువ బుక్స్ లేవు, అంటే ఉన్నా కానీ స్కూల్లోనే ఉంచుకుంటారు. ఏ రోజు హోంవర్క్ బుక్స్ ఆ రోజే పంపిస్తారు కాబట్టి ఈ రెండు బుక్సే ఉన్నాయన్నమాట. ఇంకోటి రైమ్స్ బుక్స్ టెస్ట్ ఉంటే రైమ్స్ కూడా పెట్టేసి ఇంక ఈ త్రీ బుక్స్ అయితే దేవుడి దగ్గర పెట్టేశాను అనమాట. ఇంతే ఈ రోజు అయితే ఇలా పెట్టేసి మూడు బుక్స్కి పెట్టాను. ఎక్కువ బుక్స్ ఏం పంపిరు ఇంటికి, ఎందుకంటే బ్యాగ్ మొయ్యలేరు కదా అనేసి. ఇంకా ఫైనల్గా ఇదన్నమాట పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఉండ్రాళ్ళు అవి కన్నయ్య చేత వేపిస్తున్నాను. ఎందుకు అంటే నేను ఎప్పుడు కన్నయ్య పుట్టిన కాంచి పదకొండు ఉండ్రాళ్ళు అయితే వినాయక చవితికి కంపల్సరీగా వేపిస్తాను అనమాట. మీరు చూసేయండి.
గణపతి బప్పా
మోరియా.
మోరియా
గణపతి బప్పా
మోరియా ఎయ్
ఏయ్,
గణపతి బప్పా మోరియా.
చిన్నగా.
గణ
ఆ,
గణపతి బప్పా మోరియా.
ఏ
గణపతి బప్పా
అయిపోయినాయా?
గణపతి బప్పా.
మోరియా, very good. అది ఒకసారి దండం పెట్టుకుని బుక్స్ మీద వెయ్యి. బుక్స్ మీద వేసుకోలేదు.
దండం పెట్టే.
స్కూల్కి వెళ్ళాలి స్వామి. అది గణపతి బప్ప, అది గణపతి బప్ప. ఏడవకుండా వెళ్ళాలి స్వామి, మంచిగా చదువుకోవాలి,
గుడ్ బాయ్.
మంచిగా కొబ్బరికాయ కొట్టాలి స్వామి.
చూసారు కదా, ఇదనమాట మా ఇంటి వినాయక చవితి. కన్నయ్య కొబ్బరికాయ కొట్టేశాడు, మా ఆయనేమో హారతిస్తున్నాడు. ఈ రోజు మా పూజ అయితే అయిపోయిందనమాట. మంచిగా ఇలా హ్యాపీగా చేసుకున్నాము ప్రశాంతంగా. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి కమెంట్ చేసేసేయండి. అంతే, మా డెకరేషన్ ఎలా ఉందో కూడా కమెంట్ చేసేసేయండి. ఉన్న చిన్న ప్లేస్ అయినా కానీ కొంచెం ఎక్కువ డెకరేషన్ చేసేసుకొని ఇలా చేసుకున్నాం అనమాట. మరి ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే అసలు మర్చిపోద్దు. బాయ్.